బావమర్దే, బావమర్దే, ఈ ఇల్లు మొన్న ఇల్లు కంటే అంత పెద్దదిగా ఉండదే.
అవు అవు, ఈ ఇంట్లో మన నాగరాజును వదిలితే పెద్ద డబ్బే వస్తుంది.
మరి లాగించేద్దామా?
మొన్న మనం ఆ ఇంట్లో పామును వదిలేమా, 60 రూపాయలు సంపాదించిందా? నా నోట్లో చేపల పులుసు లేకుండా మట్టి కొట్టినావు.
ఎప్పుడు తిండి గొడవే బావమర్దే, నువ్వు ఒక పెద్ద నాస పావదిలే.
మరకరి వదులుతా వదులుతా.
బావమర్దే, ఇంటి యజమాని బిలో.
ప్రతి ఇంట్లోనూ పళ్ళు లేని బొక్కు పావులు వదిలి డబ్బులు సంపాదిస్తారా? ఉండండి, మీ పని చెప్తాను.
బాబులే, ఓ పెద్ద బాబులే,
ఏం పావులు సాములు ఇలా దిగబడ్డారేటి?
చాలా బాగా
బామర్దే, ఈడున్నావేందమ్ము?
ఇది నా సొంతిల్లే సాములు.
మొన్న ఆయనతో కాబడ్డావు
నేను ఈ ఊళ్ళో 5-6 ఇళ్లలో పనిచేస్తున్నాను. ఏ ఇంట్లో పనిచేసినా ఆ ఇల్లు నా సొంతల్లే.
అత్తరి ఏమో మాలిని.
నీ వ్యవహారమే బాగుందే. ఈ ఇంటి యజమాని బిలో ఆయనతో పనుందే.
ఎవరయ్య మీరు?
మేము పాములో వండా.
అయితే ఇలా వచ్చారే?
మన ఇంట్లో పావుందట అయ్యగారు, పట్టడానికి వచ్చారు.
పామా?
మీరేం భయపడకండి, నేను బూరా ఊదానంటే నాగలోకం నుంచి నాగరాజు కూడా వచ్చి పడగి పాడతాడు.
అవునయ్య గారు, వీళ్ళు పెద్ద పావులు పట్టే మంత్రగాళ్ళు. మన నాయుడు గారి ఇంట్లో 4 అడుగుల పావులు పట్టారు.
అయితే త్వరగా పట్టండి, నాకు భయంగా ఉంది.
బామర్దే, వింటున్నావా?
వింటున్నా, మోగించు మోగించు.
ఇదిగో కర్పూరం ఉందా?
ఎప్పుడు ఆర్పినా
సమయానికి ఎరిగించు, దీపాలు అరిపెట్టి నా కొడుకువే.
మలాది
కుకో.
బా, పాము ఏడ కాపాడలా.
అయ్యా, ఎందుకైనా మంచిదే, కాస్త కర్పూరం తెప్పించండి.
అలాగే.
ఇదిగో, నువ్వెంత మోగించినా నాగపాము రాదు.
ఏ ఎందుకనే?
దాన్ని గుంజ కట్టి పారేశా.
బామర్దే, మన రంగు బయటపడిందే. అమ్మ తల్లే, నీకు పుణ్యం ఉంటుంది. ఆ పాము మీదే మేము బతుకుతుండాం. తెచ్చి అమ్మా, చచ్చి నీ కడుపును పుడతా.
ఛ, నువ్వా నా కడుపును పుట్టేది? ఒక పని చేస్తే వదులుతాను.
పోనీ ఏం చెప్పమ్మా, ఆడన్నా కాకపోతే నేనన్నా నీ కడుపును పుడతా.
ఛీ, నువ్వు వద్దు. మీరు రోజు సంపాదించే డబ్బుల్లో సగం నాకిస్తే పాములు వదులుతాను.
బామర్దే, ఒప్పేసుకోమంటావా?
ఒప్పేసుకో.
అమ్మో ఒప్పేసుకున్నాం, సగం మీకు సగం నాకు. తెచ్చి అమ్మా, మా సిట్టి తల్లి కదూ, రేషన్ షాపుకు పోవాలి, తెచ్చి అమ్మా.
సడేలే.
బామర్దే, నీకు పలావు కాదు పచ్చడి తింటే గతే.
ఇదిగోనయ్యా కర్పూరం.
ఇదన్నా వెలిగించో కూకో. బామర్దే, నాగరాజు వచ్చాడు, పటో పటో.
పడతా పడతా దా అమ్మా.
చూసారా గారు, సమయానికి మేము రాకపోతే అంత పెద్ద పాము మిమ్మల్ని పోటేసి ఉండేదే.
నిజమేనయ్యా, దేవుళ్ళ వచ్చి కాపాడావు. నీకెంత కావాలో చెప్పు.
వాళ్ళ రేటు 50 రూపాయలు.
తర్వాత మీ ఇష్టం, పదో పదికి వేసియండి.
ఇదిగో 60 రూపాయలు తీసుకో.
వస్తాం. యజురబేజారిబా
యావయోయ్, ఎక్కడ పోతున్నారు? నా వాటా ఏది?
యాడికి పోతున్నాం, ఈయనగా ఉండం. ఇదో నీ వాట.
ఇంకో 10.
జ్ఞాపకం ఉండదే బామర్ద్యా, ఈ పిల్ల గట్టిదే.
30 రూపాయలు. నెల రోజులు కష్టపడినా 30 రాల. ఒక్క రోజులో 30 రూపాయలు.
మా తల్లే నీ వ్యవహారమే బాగుండదమ్మా. 30 రూపాయలు కొట్టేసినావు, మాకు 3 నవలు పెట్టినావు.
ఏడవకయ్యా, నీకో ఉపాయం చెప్తాను. అదిగో అటు చూడు, ఆ ఇంట్లో లక్షాధికారు ఉన్నాడు. వాడింట్లో పాము వదిలితే 100 వస్తాయి.
బామర్ద్యా, మన అదృష్టం పండే, మంచి ఆడబోకరి దొరికిందే.
ఫస్ట్ ఫస్ట్
అవును, దానికి మన మీద ఎందుకంత ఇష్టం?
అది నా మీద కన్నేసింది.
ఏంది నీ మీద కన్నేసిందా? బామర్ద్యా, నువ్వు నా నోట్లో మన్ను కొట్టే రకం.
జ్వరం.
జబరబా.